అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో శారద నది ఒడ్డున ఉన్న శాంతి పార్కును బుధవారం బీఎస్పీ నేత సూదికొండ మాణిక్యాలరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పార్కులో నెలకొన్న సమస్యలను పరిష్కరించి పార్కును మరింత అభివృద్ధి పరిచేలా చర్యలు చేపట్టాలని సూదికొండ మాణిక్యాలరావు అధికారులను డిమాండ్ చేశారు. పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తున్న ప్రజలకు, పిల్లలకు మానసికంగా ఉత్సాహం కలిగించడానికి, ఆరోగ్యంగా, అదేవిధంగా పెద్దలకు సాయంత్రం వేళల్లో సంతోషంగా గడపడం కోసం జీవీఎంసీ వారు ఏర్పాటు చేసిన శాంతి పార్కులో అధికారుల నిర్లక్ష్య లోపం వల్ల చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు, పరికరాలు మరమ్మతులకు గురై నెలలు గడుస్తున్న అధికారులు కనీసం ఈ పార్కుపై దృష్టి పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సాయంత్రం వేళలో ఈ పార్కులో విద్యుత్ సదుపాయం కూడా అంతంత మాత్రమే ఉందని, స్థానికంగా ఆ ప్రాంతంలో పాములు, విష జంతువులు సంచారం అధికంగా ఉండటం వల్ల విద్యుత్ సదుపాయం లేకపోవడంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారని అన్నారు. అలాగే ఈ పార్కు వచ్చిన ప్రజలకు, పిల్లలకు కనీసం మంచినీటి సదుపాయం కూడా లేకపోవడం అత్యంత బాధాకరమని మాణిక్యాలరావు పేర్కొన్నారు. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంపీ సీఎం రమేష్ ఈ పార్క్ సమస్యలపై దృష్టి పెట్టి మరలా పూర్వవైభవం తీసుకువచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సూదికొండ మాణిక్యాలరావు డిమాండ్ చేశారు.
ప్రశాంతమైన శారదా నది ఒడ్డున ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ సందర్శించడం జరిగింది. ఇది మన జీవీఎంసీ వాళ్ళు ఎంతో ప్రతిష్టాకరంగా, అంటే చాలా ఉపయోగకరంగా అనకాపల్లిలో చిన్నపిల్లలందరికీ కూడా అలాగే పెద్దలకి కూడా ఆహ్లాదంగా ఉండడం కోసం అప్పటి ప్రజాప్రతినిధులు ఏర్పాటు చేశారు. చాలా సంతోషించాల్సిన విషయం. కానీ ప్రారంభించిన కొద్ది నెలల వరకు ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నటువంటి ఈ పార్కు ప్రస్తుతం ఈ దృష్టి చూసినట్టయితే ఎక్కడికక్కడ సామాన్లు ఏదైతే లక్షలు విలువ చేసి ఈ పిల్లల కోసం ప్రభుత్వం ఏర్పరిచినటువంటి సామాన్లు శుభ్రంగా మరమ్మతులు గురవుతున్నాయి, పట్టించుకునే దాఖలా లేదు. ఇది వాటర్ తో ఆనందంగా ఉండేది. ఈ వాటర్ ఉంటేనే దీనికి అందం. కానీ ఇది వాటర్ లేకుండా ఇలాగా దుమ్ము పట్టి చెత్త చెదారంతో నిండి గత 4-5 నెలలుగా దీని దుస్థితి ఇలాగే ఉంది. కనీసం పట్టించుకునే నాదులు లేడు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే అధికారుల పర్యవేక్షణ లోపం. అదేవిధంగా చూసినట్టయితే గత 4 నెలలుగా ఈ పార్కులో కనీస విద్యుత్ సదుపాయం లేదు, లైట్లు వెలగలేదు. దీని మీద చాలాసార్లు చాలామంది ఫిర్యాదు చేసినా కనీసం పట్టించుకునే నాదులు లేడు. సాయంత్రం 4 నుంచి సుమారుగా 8 గంటల వరకు ప్రజలు సాయంత్రం పూట ఆహ్లాదం ఉండడం కోసం, వాకింగ్ చేయడం కోసం పార్కు వస్తారు. కానీ ఈ చీకట్లో ఏ విషసర్పం వల్ల, ఏ సజీవి వల్ల వారికి ఏమైనా హాని జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని మేము బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అధికారులు లక్షలాది రూపాయలు ప్రభుత్వం చెల్లించి చేస్తున్నటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాలని తమ నిర్లక్ష్యంతో నాశనం చేయడం ద్వారా ప్రభుత్వానికి చెడ్డపేరు రప్పిస్తున్నారు. వారి మొద్దు నిద్ర వీడి ఇటువంటి వాటి మీద దృష్టి సారించి ప్రజాధనాన్ని వృధా చేయాలని, ప్రజా సంక్షేమం కోరుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై భీమ్.